వంద కోట్ల దందా కోసమే లేబుల్ ఫైట్ అంటూ బ్రదర్స్ కోసం ముఖ్య నేత, కొడుకు కోసం మంత్రి అంటూ ఎద్దుల కొట్లాటలో దూడల కాళ్ళిరిగినట్లు అనే సామెత ఎక్సైజ్ శాఖలో జరుగుతున్న తాజా పరిణామాలకు అచ్చుగుద్దినట్టు సరిపోతుంది. ప్రభుత్వ పెద్దల మధ్య మూటల కొట్లాటలో అధికారులు బలవుతున్నారు. ఆబ్కారీ శాఖలో hologram two D bar code label printing టెండర్ల వివాదంలో తవ్వుతున్న కొద్దీ పెద్ద తలకాయల పేర్లు బయటకు వస్తున్నాయి. పాత కంపెనీకి టెండర్ కట్టబెట్టేందుకు ముఖ్య నేత, కొడుకు స్నేహితుడికి ఇచ్చేందుకు మరో నేత మధ్య మొదలైన పంచాయతీలో ఇప్పటి వరకు ఇద్దరు ఐఏఎస్లు బలయ్యారు అంటూ ఇక్కడ చూడురిగా. ఇగో హాలోగ్రామ్ ఆ హోలోగ్రామ్ టెండర్లపై కన్నేసిన బిగ్ బ్రదర్స్, పాత కంపెనీకి కాంట్రాక్ట్ ఇచ్చేలా ఒప్పందాలు, కొడుకు స్నేహితుడి కంపెనీ కోసం మంత్రి యత్నం, ముఖ్య నేత మంత్రి మధ్య మొదలైన పంచాయతీ, నేతల మధ్య వివాదానికి ఇద్దరు ఐఏఎస్లు బలి, కమిషనర్ శ్రీధర్ పై బదిలీ వేటుకు అదే కారణం, రిజ్వీనా రిజ్వీ పైన కక్ష పెంచుకొని ఒత్తిడి చేసిన మంత్రి అంటూ రాష్ట్ర ఎక్సైజ్ శాఖ మంత్రి, ముఖ్యమంత్రి. ఇంకేమున్నది, అది ఓపెన్ సీక్రెట్, అది అందరికీ తెలిసిందే. అది చూడుర్రి. ఇంకా రాష్ట్ర ఎక్సైజ్ శాఖ మంత్రి అయిన జూపల్లి కృష్ణారావు, అట్లే మన పేరేం పేరు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, వీళ్ళిద్దరు కలిసి. అయితే జూపల్లి కృష్ణారావు దానికోసం ఏమన్నాడు వినండి.
డెఫర్మేషన్ కేసు ఫైల్ చేస్తాను. వాడు ఎవరో పెట్టిండు
ట్విట్టర్ లో పెట్టిండని, వాడు కూడా పెట్టిండని చెప్పి
అంటే ఇంకోటి కానీ ఇంకోటి అంటారా, నువ్వు అదే బాధ అనిపిస్తుంది. నేను కంపల్సరీగా ఖచ్చితంగా ఈ రోజున.
డిఫమేషన్ సూట్ వేస్తారట. ఈయన డిఫమేషన్ సూట్ వేస్తారట. అల్లుడు కోసం సీఎం, కొడుకు కోసం మంత్రి. ఇది వార్త, ఇది ఓపెన్ సీక్రెట్. ఇక ఐదు వందల కోట్ల రూపాయల లిక్కర్ హోలోగ్రామ్ టెండర్ కొట్లాట మధ్యలో ఐఏఎస్ అధికారి సయ్యద్ రిజ్వీ బలి. మూడు సంవత్సరాల పదవీకాలం ఉండగానే వీఆర్ఎస్ తీసుకొని వెళ్లిపోయిన ఐఏఎస్ అధికారి లిక్కర్ బాటిల్స్ మీద బాటిల్స్ మీద ఉండే ఆ హాలోగ్రామ్ ఉంటది కదా, ఏది స్టిక్కర్ లాంటిది. సో ఐదు వందల కోట్ల హోలోగ్రామ్ టెండర్ తన అల్లుడికి కావాలని సీఎం రేవంత్ రెడ్డి కొట్లాడిండు, తన కొడుక్కి కావాలని మంత్రి జూపల్లి, ఇద్దరి మధ్య కొట్లాట అయింది. సీఎం మంత్రి కొట్లాటలో మనస్తాపం చెంది వీఆర్ఎస్ తీసుకున్న ఐఏఎస్ అధికారి రిజ్వీ తన మాట వినకుండా రిజ్వీకి వీఆర్ఎస్ ఎలా ఇస్తారంటూ చీఫ్ సెక్రటరీకి లేఖ రాసిన మంత్రి జూపల్లి. సుశీల మళ్ళీ జూపల్లి లేఖ కూడా రాసిండు ఎవరికి? చీఫ్ సెక్రటరీకి. ఎట్లా వీఆర్ఎస్ ఇచ్చారని జూపల్లి మాట పక్కన పెట్టి రిజ్వీకి వీఆర్ఎస్ ఇచ్చిన రేవంత్ అంటూ రిజ్వీకి రేవంత్ వీఆర్ఎస్ ఇచ్చి పంపించేస్తే ఇలా వాళ్ళిద్దరి మధ్యలో ఉన్నటువంటి ఆ వివాదాన్ని ఇగో ఈ పత్రిక పేర్లు రాయకుండా రాశారు. ఇక ముఖ్య నేత అయింది, మంత్రి అయింది. ఇక్కడ జూపల్లి, ఇక్కడ ముఖ్యమంత్రి అనేది ఇక్కడ ఓపెన్ గా అందరికీ తెలిసిపోయింది. ఇక ఇంకేమున్నది ఇక్కడ? ఇగో ఖాళీ రేటు ప్రభుత్వ పెద్దల మధ్య మాటల కొట్లాట్లు అధికారులు బలవుతున్నారు. ఆబ్కారీ శాఖలో hologram two D barcode label printing tender వివాదంలో తవ్వుకుతున్న కొద్దీ పెద్ద తలకాయల పేర్లు బయటకు వస్తా ఉన్నాయి అంటూ ఇక్కడ పాత కంపెనీకే కాంట్రాక్ట్ ఇచ్చేలా ఒప్పందాలు, కొడుకు స్నేహితుడి కోసం కంపెనీ కోసం మంత్రి యత్నం, ముఖ్య నేత మంత్రి మధ్య మొదలైన పంచాయతీ, నేతల మధ్య వివాదానికి ఇద్దరు ఐఏఎస్లు బలి, కమిషనర్ శ్రీధర్ పై బదిలీ వేటుకు అదే కారణం, రిజ్వీ పైన కక్ష పెంచుకొని ఒత్తిడి చేసిన మంత్రి అంటూ ఎక్సైజ్ శాఖలో హోలోగ్రామ్ టెండర్ల వ్యాపారం విలువ ఏటా దాదాపు వంద కోట్లు. ప్రభుత్వంలో అత్యున్నత స్థాయిలో ఉన్న వ్యక్తులకు ఇది చిన్న వ్యవహారం, దాన్ని కూడా వదలకుండా కాంగ్రెస్ నేతలు మూటల కోసం కొట్లాడుకుని రోడ్డున పడుతున్న తీరును విస్మయం కలిగిస్తున్నది అంటూ ఈ దందాలో నిజాయితీ పరుడుగా ఒకసారి చూడుర్రి ఎంత దారుణము. బాటిళ్ల పైన ఉండేటువంటి చిన్న స్టిక్కర్ల టెండర్ కోసం కూడా మంత్రుల మధ్య కొట్లాటలు అవుతా ఉన్నాయి. అంటే ఏ స్థాయిలో అవినీతి జరుగుతా ఉంది, ఏ స్థాయిలో అక్రమాలు జరుగుతా ఉన్నాయి అనేది దాన్ని బట్టి చెప్పొచ్చు. ఇక్కడ చూడండి, ఇంకా ఇగో గుర్తింపు ఉన్న ఐఏఎస్ అధికారికి అవినీతి మరక అంటగట్టడం చూసి అటు ప్రజలు ఇటు బ్యూరోక్రాట్లు విస్తుపోతున్నారు. దక్కన్ సిమెంట్ సొమ్ముల్లో వాటాల కోసం గ్యాంగ్ వారస్థాయిలో జరిగిన ఘటన పూర్తిగా తెగక ముందే వంద కోట్ల కాంట్రాక్ట్ కోసం ముఖ్య నేత మంత్రి మధ్య కోల్డ్ వార్ బహిర్గతమైంది. ఎక్సైజ్ శాఖ నుంచి వచ్చే మూటలు, కాంట్రాక్ట్ పనుల్లో వాటాల పంచాయతీలు తేల్చుకోలేక ఏకంగా ఐఏఎస్ అధికారి స్వచ్ఛంద ఉద్యోగం విరమణకు పూనుకోవడంతో ప్రజలు విస్తుపోతున్నారు. ఎక్సైజ్ శాఖ ముఖ్య కార్యదర్శి రిజ్వీ స్వచ్ఛంద ఉద్యోగం విరమణకు దరఖాస్తు చేసుకోవడానికి గల కారణాలను వివరిస్తూ మూటల కొట్లాటలకు ఐఏఎస్ బలి అనే శీర్షికతో నమస్తే తెలంగాణ ప్రచురించిన కథనం అటు ప్రజలను ఇటు మేధావులను బ్యూరోక్రాట్లను ఆలోచింపజేసింది. హోలోగ్రామ్ టూ డి బార్కోడ్ లేబుళ్ల ప్రింటింగ్ టెండర్ల వివాదం రిజ్వీపై మంత్రి కార్యాలయం సోషల్ మీడియా లేఖలు లీకు చేయడంపై రాష్ట్ర వ్యాప్తంగా చర్చకు దారితీసిందంటూ ఆయన మంత్రి రాసిన లేఖనే సోషల్ మీడియాలో రిలీజ్ అయింది. అందుకోసానికే రాష్ట్ర వ్యాప్తంగా చర్చ అయింది. ఇది చూడండి, లాస్ట్ కు దాని పైన ఉన్నటువంటి స్టిక్కర్ల కోసం ఇది ఒక పెద్ద స్టోరీ చూడండి. ఇంకా దాని కథ అంతా ఏందో చూడుర్రి, ఎట్లా జరిగింది, ఎక్కడైంది, ఆ కేంద్రం చెప్పిన మనిషి వర్సెస్ కుమారుడి కంపెనీ అంటూ ఇక్కడ పూర్తిగా దోపిడీకి ఎగబడ్డారు కాబట్టి ఈ పరిస్థితి కనిపిస్తా ఉంది. ఇగో బిగ్ బ్రదర్స్ ప్రవేశంతో మారిన సీన్ అంటూ కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత అసలు కథ మొదలైంది. బిగ్ బ్రదర్స్ ను పాత ఒప్పందదారులు ఆశ్రయించడంతో ఒప్పందం కుదిరినట్టు ఎక్సైజ్ శాఖ వర్గాలు తెలిపాయి. దీంతో ముఖ్య నేత మౌఖిక ఆదేశాలతో కాంగ్రెస్ ప్రభుత్వం బిడ్డింగ్ ప్రక్రియ నిలిపేసింది. పాత నోటిఫికేషన్ రద్దు చేయకుండా లేదా కొనసాగించకుండా కోల్డ్ స్టోరేజ్ లో పెట్టారు. పాత కంపెనీకి మళ్లీ లేబుల్ ప్రింటింగ్ అనుమతి ఇచ్చి ఆ సదరు కంపెనీకి ఎక్సైజ్ శాఖ బిల్లులు చెల్లిస్తోంది. ఎప్పటికప్పుడు పాత ఒప్పందాన్ని పొడిగించుకుంటూ వస్తుందంటూ అక్కడ నుంచి వచ్చిన మూటతో వాటాలేమి పంచుకోకుండా నేరుగా బిగ్ బ్రదర్స్ ఖజానాలో జమ అవుతున్నట్టు తెలిపింది. తెలంగాణ బెవరేజెస్ కార్పొరేషన్ వర్గాల్లో గుసగుసలు వినిపించాయి. ఏడాది గడిచినా హోలోగ్రామ్ తయారీదారుల నుంచి తన వాటా రాకపోవడంతో ఆ మంత్రి తీవ్ర ఆగ్రహంతో ఊగిపోయినట్టు సమాచారం. ఇదే సమయంలో మంత్రి కుమారుడి ద్వారా మరో కంపెనీ మార్కెట్లోకి వచ్చినట్టు తెలిసింది. దీంతో కేసీఆర్ ప్రభుత్వం రెండు వేల ఇరవై రెండు అక్టోబర్ పదిహేనున జారీ చేసిన నోటిఫికేషన్ తో టెండర్లు పిలవాలని ఎక్సైజ్ కార్యదర్శి రిజ్వీని మంత్రి మౌఖికంగా ఆదేశించినట్టు ఆ సమాచారం. ఆయన నుండి ఎలాంటి స్పందన లేకపోవడంతో నిరుడు ఆగస్టు పదమూడున లేఖ ద్వారా లిఖితపూర్వక ఆదేశాలు జారీ చేశారు. ఈ అంశాన్ని రిజ్వీ ముఖ్య నేత దృష్టికి తీసుకెళ్లగా పాత టెండర్ నోటిఫికేషన్ అమలు చేసే ప్రసక్తి లేదని, ఇప్పుడు ఉన్న కంపెనీ ఒప్పందాన్ని పొడిగించాలని ఆదేశించినట్టు తెలిసింది అంటూ మొత్తానికైతే వీళ్ళు ఆ స్టిక్కర్ల దోపిడీకి ఎగబడ్డారు. అంటే స్టిక్కర్ల టెండర్ కోసానికి నాకు కావాలంటే నాకు కావాలి, మంత్రి ముఖ్యమంత్రి, ముఖ్యమంత్రికి ఏమో వాళ్ళ అల్లుడికి ఇప్పించుకోవాలి, మంత్రికి ఏమో వాళ్ళ కుమారుడికి ఇప్పించుకోవాలి. ఇది ఇదే పనిలో ఉన్నారు. ఎక్కడైనా చూసుకోర్రి, ఏ ఇద్దరు మంత్రుల మధ్యలో ఇదే పంచాయతీ నడుస్తూ ఉంది. వాటర్ల పంచాయతీ ముఖ్యంగా ఎట్లా పంచుకుందాం, వచ్చేటి ఎట్లా పంచుకుందాం, నువ్వు నాకు తెలియకుండా దోసుకుంటలేవా, నువ్వు నాకు తెలియకుండా ఆ నా జాగలను ఏలు పెడతలేవా, నువ్వు నా ఏరియాలో ఉన్నటువంటి టెండర్లు నీ మనుషులకు ఎట్లా ఇప్పించుకుంటావు, ఇగో ఇదే పంచాయతీల దగ్గర ఇవే నడుస్తా ఉన్నాయి, ఇంకా వేరేదేం నడుస్తలేవు.
కావాలంటే చూడండి, నా మాటకు విలువ లేదా? ఇదే పంచాయతీలది, ప్రజల కోసం కాదు వీళ్ళు వచ్చింది. మనం అనుకోవడం మన భ్రమ. ప్రజలను ఉద్ధరించడానికి కాదు వీళ్ళు రాజకీయాల్లోకి వచ్చింది, ప్రజల కోసం కాదు వీళ్ళు చేసే సేవ, సర్వీసు. వీళ్ళు వాళ్ళ కుటుంబాలకి, వాళ్ళ అనుయాయులకి, అనుచరులకి ఇప్పించుకోవడానికే వీళ్ళు రాజకీయాల్లో ఉంటారు. అది తెలవకపోతే మనం పిచ్చోళమవుతాం. నిన్న నేను ఒక వీడియో చూసా, సోషల్ మీడియాలో బాగా వైరల్ అవుతా ఉంది. హరీష్ రావు అట్లే ఇంకో పక్క మంత్రి వివేక్ కలిసి, ఇద్దరు కలిసి ఒక జాగల ఏవో నియామక పత్రాలు ఇస్తా ఉన్నారు. అవేవో పత్రాలు, అదేం పత్రాలు మరి ఇందిరమ్మ ఇళ్ళకి సంబంధించినవి మరి ఏంటియో చూద్దాం. అది కూడా ఇస్తుంటే ఒక అవ్వ, ఒక అక్క ఎంత ఓపెన్ గా డైరెక్ట్ గా మంత్రికి కౌంటర్ ఇచ్చింది. ఎందుకు ఇచ్చింది తెలుసా? మరి ఆయన కూడా ఏమన్నా తెలుసు కదా, ఆయన ఏమంటాడు, కేసీఆర్ డబుల్ బెడ్రూమ్ ఇచ్చిండా, ఇగో నేను ఇందిరమ్మ ఇల్లు ఇస్తున్నా అని చెప్పడానికో మరి ఏదో ప్రయత్నం చేస్తూ అది పక్కన హరీష్ రావుని పెట్టుకొని అన్నాడు. ఇక ఆ అవ్వ ఇచ్చిన కౌంటర్ అయితే మీరు చూడాల్సిందే. ఇక నేనే పరిశాన్ అయిపోయినా చూసి, ఇంతగానం ప్రజలు ఇట్లా తిరగబడతారా, ఇట్లా మాట్లాడతారా, ఇది నిజంగా సాధ్యమేనా, ఇలాంటివి జరుగుతాయా అని అనుకున్నా. జర్నలిస్టులు మాత్రమే మాట్లాడాలేమో, మేమే అడగాలనేమో, మేమే కేసుల పాలు కావాలనేమో, మేమే జైల్లోకి పోవాలనేమో అనుకున్నాం. ప్రజలే ఇంత డైరెక్ట్ గా, ఓపెన్ గా, డైరెక్ట్ గా, డేర్ గా తిరగబడుతుంటే ఇక ఏం చేస్తున్నారో నాకు అర్థం కాదు. కొంతమంది జర్నలిస్టులు ఎందుకోసం జర్నలిస్టులు లాగా మారిపోయినరు, ఎందుకోసానికి ప్రజల కోసానికి పాటు పడతలేరు, ప్రజల కోసానికి మాట్లాడతలేరు. ఓపెన్ గా ఆమె ఏమన్నా చూడుర్రు, ఇంకా మీరు షాక్ అవుతారు. ఇగో నేను చూసి ఆశ్చర్యపోయినా అసలు. వివేక్ ఉన్నాడు పక్కన, మంత్రి వివేక్, వాళ్ళిద్దరు మధ్యలోనే ఆమె డైరెక్ట్ గా అనుకుంటా పోతుంది, మీరు ఏమి ఇచ్చిర్రు, ఇగో కేసీఆర్ ఇచ్చిన డబుల్ బెడ్రూమ్ అంటే వచ్చినాయి మస్తుగా ఇచ్చిండని చెప్పి ఇగో ఉన్నాయని నాశనం చేస్తారు కూర్చుంటారు అని తిడుతుంది ఆమె డైరెక్ట్ గా. చూడుర్రు, ఇంకా నేను వేరే ఛానల్లో ఉంది అందుకోసమే చూపెట్టలేకపోతా ఉన్నా. కళ్యాణ లక్ష్మి, ఆ ఇది అసలు ముచ్చట. ఆమె కళ్యాణ లక్ష్మి చెక్కు తీసుకుంటా ఉంది, మంత్రి వివేక్ ఇస్తా ఉన్నాడు, పక్కన ఎమ్మెల్యే ఉన్నాడు, తర్వాత టిఆర్ఎస్ కార్యకర్తనేమో అని చెప్తుంది.